Welcome to our channel. ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీన సూర్యగ్రహణంతో కూడిన శని అమావాస్య, అదేవిధంగా ఈ రోజున షష్ఠగ్రహ కూటమి రావడం కూడా చాలా విశేషంగా పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఈ యొక్క గ్రహణం యొక్క ప్రభావము, శని అమావాస్య యొక్క ప్రభావం వల్ల తులారాశి వారికి ఏ విధమైన ఫలితాలు రాబోతుందో తెలుసుకుందాం. సూర్యగ్రహణం మనకున్నా లేకపోయినప్పటికీ కూడా గ్రహణం యొక్క ప్రభావం ద్వాదశ రాశుల వారిపై తప్పకుండా ఉంటుంది. మరి తులారాశి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. ఈ రాశి వారికి కూడా కెరీర్ పరంగా మంచి ఫలవంతమైన రోజులు రాబోతూ ఉన్నాయి. పనిచేసే చోటే హెచ్చుతగ్గులు అయితే ఉంటాయి. వ్యాపారాలకు కూడా అద్భుతంగానే కనిపిస్తుంది. మీ జీవిత భాగస్వామి పేరుతో లేకపోతే వారి యొక్క భాగస్వామిగా వ్యాపారాన్ని నిర్వహిస్తే వృద్ధిలోకి వస్తారు, గొప్ప అవకాశాలు వస్తాయి. విద్యార్థులకు కూడా అద్భుతంగా ఉండబోతుంది. ఉన్నత విద్యలో విజయవంతంగా ముందుకు సాగుతారు. ఏ అయితే అడ్డంకులు ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. జీవితం ముందుకు సాగడానికి ఇది అతి అద్భుతమైన సమయము. ప్రజలు ఈ యొక్క రాశిలో ఉన్నట్టు వారు ఒకరినొకరు విమర్శించుకుంటూ ఉంటారు. కుటుంబ సమస్యల మధ్య ఆస్తి వివాదాలు తీవ్రతం అవుతాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. కాబట్టి మీరు శ్రద్ధ వహించండి. వివాహితుల పరంగా ఇది కూడా అదృష్ట రోజులుగా ఉండబోతున్నాయి. ఆర్థిక పరిస్థితి కూడా మెరుగుపడుతుంది. మీరు డబ్బు ఆదా చేసుకుంటారు. డబ్బు ఆదా చేయడంపై కూడా దృష్టిలు పెడతారు. ముఖ్యంగా ఈ రాశివారు బృహస్పతి యొక్క స్థితిగతులు కూడా మీకు అద్భుతమైన ఫలితాలు రాబోతూ ఉన్నాయి. ఆర్థిక పరిస్థితులు చాలా వరకు కూడా తగ్గిపోతాయి. మీరు ఎవరికైనా సరే సహాయం చేయాలనుకుంటే ఈరోజు తప్పకుండా చేయండి. శని అమావాస్య రోజు శనికి తైలాభిషేకం శనికి తైలాభిషేకం చేయండి. శివునికి రుద్రాభిషేకం చేయించుకుంటే ఇంకా మంచి ఫలితాలు కలుగుతాయి. తులారాశి వారికి అయితే ఇది అద్భుత సమయము. ఈ షడ్గ్రహ కూటమి, ఈ యొక్క శని అమావాస్య, సూర్యగ్రహణము మీ జీవితంలో అయితే ఎన్నో మార్పులు వస్తాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.